ఇదిగో చూసారా, దీన్ని ఏమనాలి అసలు? హలో, పేపర్లన్నీ కొంచెం అంత ఇల్లు సర్దడానికి రెడీ చేసాము అంటే అక్కడక్కడ అక్కడక్కడ పేపర్లు దొరుకుతాయి దీనికి. మొత్తం ఇంకో ఇలా కొరుక్కుని తింటుంది అనమాట అండి. అమ్మ తల్లి స్నూపీ, బాగుందమ్మా పేపరు టేస్టీగా. చూసారా ఎలా లాగుతుందోనో. ఇల్లు క్లీన్ చేస్తున్నాము, దీనికి పేపర్ దొరికింది. ఇంకా మొత్తం లాగేసి ఈ పేపర్లో ఏం టేస్ట్ ఉంటుందో అర్థం కదా అసలు. చూసారా, అయ్యయ్యా అయ్యయ్యా, ఇదిగో చూసారా, చూడండి, చూసి చూసి వస్తుంది ఈ పేపర్ గురించి. ఎలా చూస్తుందో గుడ్లు వేసుకుని. చూసారా, రెండు కాళ్ళ కింద ఇంకొకటి ఉంది, అదిగో. కానీ ఇప్పుడు మనం తీసామంటే ఊరుకోదు, నెమ్మదిగా తీయాలి దాన్ని. అంటున్నాను కదా, అందుకని ఆలోచిస్తున్నాను, యాక్ట్ చేస్తుంది తినకోకుండా. ఇప్పుడు నాకేం తెలియదు అన్నట్టుగా నా కాలు కింద కూడా దాచేసినట్టుగా చేస్తుంది అనమాట. చున్నీలన్నీ చింపేస్తుందండి. చున్నీ కనిపిస్తే ఊరుకోవట్లేదు, ఇది మొత్తం కొరికి పడేస్తుంది. పేపర్లు కనిపిస్తే ఊరుకోవట్లేదు, బుక్ అంతా చింపేస్తుంది. చెప్తే నమ్మరు, మంచం అంతా పళ్ళుతోటి గీసేసింది. మరి ఏమవుతుందో దీనికి ఏంటో ఒక్కొక్కసారి నాకు ఏం అర్థం కావట్లేదు. అల్లరి అల్లరి చేసేస్తుంది ఇల్లు అంతాని. ఆ బొమ్మ ఇలా ఇవ్వమ్మ ఒకసారి. ఆ బొమ్మలో ఉన్న కాటన్ అంతా లాగేసిందండి ఇంతకుముందు. అది అదిగో ఏ అదే ఇదిగోండి ఈ బొమ్మ చూడండి. ఇందులోకి మళ్ళీ మేము మొత్తం పెట్టామన్నమాట. ఇదిగో ఇక్కడ మొత్తం లాగేసి ఇదంతా లాగేసింది బయటికి. మేము బట్టలు మడతెడుతున్నాం, ఈలోగా మొత్తం లాగేసింది. మళ్ళీ అదంతా లోపలికి పెట్టాము. ఈ స్నూపీకి అసలు ఏమవుతుందో అన్నది అర్థం కావట్లేదు. ఏ స్నూపీ, స్నూపీ ఇదిగో చూసారా పేపర్లో ఏదో మాంసం ముక్కలు నవ్వులుతున్నట్టు నవ్వులుతుంది పేపర్లని. లే లే, ఇదిగో తింటావమ్మా తల్లి. చూసారా చూసారా, అదిగో చూసారా పేపర్ గురించి. అదిగో ఏమైనా సర్దుదామనేటప్పటికి వచ్చేస్తుంది. అదిగో చూసారా చూసారా, అదిగో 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 చూసారా. ఏమైనా సర్దేటప్పటికి నిద్దట్లోంచి నెమ్మదిగా లెగిస్తుంది, ముందటు ఇటు తిరుగుతుంది, ఇంకప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది అనమాట. కడితేనేమో ఊరుకోదు, ఊరు ఇంత ఎగిరిపోయేలా ఏడుస్తుంది. మొరగట్లేదు కూడా ఏడిపే.
ఇంక ఇక్కడ ఏదో జరిగిపోతుంది అనుకునేలాగా ఏడుస్తుంది అనమాట కడతంటేనే. మేము కూడా చిన్నప్పటి నుంచి కట్టలేదు అండి దీన్ని అసలు. ఇల్లు క్లీన్ చేసినప్పుడు ఒకటే, దీనికి స్నానం చేయించినప్పుడు ఒకటే కడతాము. ఇల్లు క్లీన్ చేసినప్పుడు కూడా ఈ మధ్యలో కట్టట్లేదు, ఇంకా గోల భరించలేక. ఓన్లీ స్నానం చేయించేటప్పుడు మాత్రమే కడుతున్నాము. అనుకుంటున్నాం మరి ఈరోజు స్నానం చేయిద్దామనేసి. అసలు మొన్న చేయించాలి, మేము బయటికి వెళ్ళడం వల్ల చేయించలేకపోయాం. ఇప్పుడు చేయిద్దాం అనుకుంటున్నాం కాసేపటికి. మళ్ళీ దీన్ని కట్టడం ఇవన్నీ పెద్ద ప్రాసెస్ ఉంటుంది స్నానానికి. దీనికి మాత్రం ఇక్కడ భలే మంచి టైం పాస్లే అండి. ఏదైనా చిన్న సౌండ్ వచ్చేటప్పటికి అక్కడ గోడ మీద రెండు కాళ్ళు వేసి కిందకి చూస్తుంది రోడ్డు వైపు. అది అటు వెళ్ళింది ఇప్పుడు. మీ డాగ్స్ కూడా ఇలాగే చేస్తున్నాయా? ఇంట్లో అన్నీ చింపేయడం, పీకేయడం, చున్నీలన్నీ కొరికేయడం, పేపర్లన్నీ చింపేయడం. బుక్స్ కనిపిస్తే ఊరుకోవట్లేదు, బుక్స్ అన్నీ దాచుకోవాల్సి వస్తుంది, చున్నీలన్నీ దాచుకోవాల్సి వస్తుంది. ఓకే, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అన్నీ చూడండి. Okay, bye Snoopy, bye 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 చెప్పే అందరికీ.